ఎక్కడైతే గ్రామాల్లో మెజారిటీ మేధావులు, బాగా చదువుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఒక వేదికగా వచ్చేటువంటి సరస్వతి నిలయం ఏదైతుందో ఇది ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణం. అయితే దురదృష్టం ఈనాటి పాలకులకు అది అర్థమైతుంది. బహుశా ఈనాటి పాలకులు వాళ్ళ తెలివి లేకనో, యూనివర్సిటీ విద్య గురించి అవగాహన లేకనో, లేకపోతే యూనివర్సిటీ యొక్క విశిష్టత తెలియకపోవడము. దీన్ని ఏమున్నా విద్యార్థులు అంటే, యూనివర్సిటీ విద్యార్థులు అంటే నేను ఇట్లా మాట్లాడుతున్నాను, ఎవరు కూడా బాధపడద్దు, పాలకులకు తెలియాలని మాట్లాడుతున్నా. బీరు బిర్యానీ కాకుండా పోలుస్తారు. ఇంతకంటే దురదృష్టం ఇంకేది ఉండదు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన, వాళ్ళకు ఉన్నటువంటి పరిధి బీరు బిర్యానీ వరకే. యూనివర్సిటీ విద్యార్థుల యొక్క మేధా సంపత్తి, మేధో తపస్సు, మేధాశక్తి బహుశా ఇప్పుడు ఉన్నటువంటి పాలకులకు తెలియదు, లేకపోతే అవివేకము. మీరు ఆలోచన చేసుకోవాలి, మనం ఆలోచన చేయాలి. రెండు, ఇదే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఇదే నాయకత్వం వహించినటువంటి ప్రొఫెసర్లు, నాయకులు కూడా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, నామినేటెడ్ పదవులకు ఆశపడుతున్నారు. ఇది కూడా దురదృష్టకరం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదిక అంటే చైతన్యానికి ప్రతీక, ఉద్యమకారులకు నిలయం, దేశానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళని అందించేటువంటి గొప్ప కేంద్రం. బడి గుడి రెండు కలిసి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. కానీ ఇవాళ దీన్ని పతనావస్థకు తీసుకుపోయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోయినాయనేమో ఉస్మానియా యూనివర్సిటీ రావడానికే అది యూనివర్సిటీ కాదు, అది యూనివర్సిటీ వల్ల ఉపయోగం లేదని చెప్పేసి ఏ రోజు కూడా దీని ముఖం చూడలేదు. దీని గుర్రాల కొట్టం లెక్క పోల్చిండ్రు, పశువుల యొక్క కొట్టం లెక్క పోల్చిండ్రు తప్ప ఏ రోజు కూడా విద్యార్థిని సముచితమైనటువంటి గౌరవం ఇచ్చి గౌరవాన్ని ఇవ్వలేదు. 70,000 పుస్తకాలు చదివినటువంటి ఆయన ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రని పుస్తకాన్ని చదవకపోవడం దురదృష్టకరంగా మనం భావించాలి. ఇప్పుడు ఆయన అయితే మీకు తెలుసు, వీరి విద్యార్థులకు వచ్చిండు, తుపాకు పెట్టుకొని వచ్చిండు, ఇది విద్యార్థులే కాదన్నారు. అంటే భరతుడి పాపం ఏంటంటే ఆయన కూడా చదువుతూనే ఉన్నాడు. ఆయన ఇంటర్మీడియట్ ఉస్మానియా యూనివర్సిటీలో MA, MCom, MCJ, research, psychology ఎన్నడూ అర్థం కావాలి ఇంటర్మీడియట్ అర్థం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఉస్మానియా యూనివర్సిటీని రక్షించుకోలేకపోతే తెలంగాణ యొక్క ఉనికికే ప్రమాదం. ఉస్మానియా యూనివర్సిటీని మనం రక్షించుకోకపోతే తెలంగాణ ఉనికికే ప్రమాదం ఉంటుంది.
అన్నా అన్నా అన్నా.
కాబట్టి విద్యార్థులుగా, విద్యార్థి నాయకులుగా తెలంగాణ ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇకపోతే ఇవాళ నిరుద్యోగుల గురించి ఎంత దురదృష్టకరం అంటే హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది, ప్రభుత్వం ఆలోచన చేయకుండా పరీక్ష నిర్వహిస్తుంది. మనమేమి పోస్ట్ పోన్మెంట్ అడుగుతలేము, మనమేమి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వద్దని మనం అంటలేము. మీరు ఆలోచన చేసినప్పుడు విద్యార్థులకు నిరుద్యోగులకు మేలు జరిగేటట్టు ప్రణాళికను ప్రకటించమంటున్నాం. ఒక ఉద్యోగానికి ఇంకొక ఉద్యోగానికి 11 సంవత్సరాల తర్వాత కొలువులు వేస్తా ఉన్నారు. వ్యవధిని కల్పించండి చదువుకోవడానికి కోసము. ఒకటే క్వాలిఫికేషన్ ఉన్నది వివిధ రకాలైనటువంటి ఎగ్జామ్స్కు, దానికోసం కొంత వ్యవధిని ఇవ్వండి అంటే లేదు లేదు వ్యవధిని ఇవ్వం అని చెప్పేసి ఫాల్స్ ప్రెసిడెంట్ పోయి విద్యార్థి లోకాన్ని అందరినీ కూడా అన్రెస్ట్కు గురి చేసినటువంటి పాలకుల గురించి మనం ఏం ఆలోచన చేయాలో ఏం చెప్పాలో ఒకసారి ఆలోచన చేయాలి. మినిమం కనీసమైనటువంటి మనుషుల యొక్క మర్యాద ఉండాలి, కనీస పరిజ్ఞానం ఉండాలి. గ్రూప్ 1 క్వాలిఫికేషన్ ఏంది, బీఈడికి క్వాలిఫికేషన్ ఏంది, బిఎస్సి క్వాలిఫికేషన్ ఏంది, గ్రూప్ 2 క్వాలిఫికేషన్ ఏంది. మూడింటికి డిగ్రీ క్వాలిఫికేషన్ అయినప్పుడు ఎందుకు నీవు వ్యవధిని సరిచేస్తలేవు? దానికి మొత్తం కూడా పోస్ట్ పోన్మెంట్ అని ఒక పెద్ద ట్యాగ్ లైన్ కలిగించి అందరిని ఎందుకు మోసం చేస్తా ఉన్నావు? ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పేసి మేము నిరుద్యోగుల పక్షాన చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాం. రెండు, మేము ఆర్భాటంగా చెప్పినాం, 2 లక్షల ఉద్యోగాలు 100 రోజుల్నే వేస్తారని చెప్పేసి సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు నింపుతున్నాము. 2 లక్షలకు పోను ఇప్పటి వరకు మీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ ఏమే, పాత ప్రభుత్వం నోటిఫికేషన్ అనే ఇవాళ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నాం. నీ నోటిఫికేషన్స్ ఎటు పోయినాయి? 2 లక్షలకు ప్రణాళిక ఏందో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత నిరుద్యోగ యువకులకు మేము మెగా డిఎస్సి చేస్తాం, 1-2 పోస్టులు వేయమని చెప్పినాము. పాత నోటిఫికేషన్ ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం? 25,000 పోస్టులకు ఎందుకు నోటిఫికేషన్ వేయలేదు? పోనీ వేసినా కానీ పాత నోటిఫికేషన్కు బిఫోర్ ఎగ్జామ్కు ఇంకొక అడిషనల్ నోటిఫికేషన్ వేసుకోవచ్చు. హైకోర్టు న్యాయమూర్తి మాధవరెడ్డి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఎందుకు ఖాతా చేస్తలేవని చెప్పేసి అడగడానికి ఇవాళ మనం అందరం వచ్చినాం. ఒకటే కాదు, ఇవాళ జరుగుతున్నటువంటి విషయాలలో పవర్ కోసం, అధికారం కోసం ఏదైనా మాట్లాడవచ్చు, తొండి మాటలు అని చెప్పేసి మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత యూనివర్సిటీ విద్యార్థులు ప్రశ్నిస్తే ఒక బీరుకు బిర్యానీకి ఏదైనా ప్రశ్నిస్తారని చెప్తే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేముంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని భారతీయ జనతా పార్టీగా నేను మాట్లాడతలేను, పూర్వముగా ఈ విద్యార్థుల ఈ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థిగా మాట్లాడుతున్నా, ఒక విద్యార్థి నాయకుడిగా మాట్లాడుతున్నా. పాలకులు అందరూ ఆలోచన చేయాలా? ఇవాళ మేము నిపుణుల కమిటీతో ఎందుకు ఆలోచన చేస్తలేము? ఒక సైకాలజిస్టుల గురించి పిలిచి ఎగ్జామ్స్కి ఎంత వ్యవధి ఉండాలనేటువంటి ఎందుకు ఆలోచన చేస్తలేము? విద్యార్థులందరినీ నట్టేట ఎందుకు ముంచుతా ఉన్నావు? అశోక్ నగర్లో నిరుద్యోగులు గొడవ పెడితే వాళ్ళ అల్లరి దూకలు అంటావు. చిక్కడపల్లి లైబ్రరీలో మోకాళ్ళ మీద కూర్చొని ఓటేయండి, నాకు మద్దతు చేయండి అని ప్రాధేయపడ్డప్పుడు ఎటుపోయింది నీ తెలివి తక్కువతనం? నిరుద్యోగ పేరు మీద సర్వోదయ స్టేడియంలో మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు మాట్లాడినటువంటి వాగ్దానాలు ఎటుపోయినాయి? ఆలోచన చేయని చెప్పేసి నీకు గుర్తు చేయడం కోసం ఇవాళ మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకోసమే యూనివర్సిటీ విద్యార్థులు చేసే పోరాటం, యూనివర్సిటీ విద్యార్థులు ఏదైతే తెలంగాణ ఉద్యమం కోసం ఈ కేంద్ర ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా, ఉస్మానియా కేంద్రంగా ఏదైతే ఉద్యమాలు చేస్తారో ఆ ఉద్యమాలని రాబోయే కాలంలో నువ్వు కూడా రుచి చూడవలసి వస్తుంది. నిరుద్యోగులని యూనివర్సిటీ విద్యార్థులంతా దూరం చేసుకుంటే తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరించడం కోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చాం. దయచేసి ఎక్కువసేపు ఈ విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టి మీరు చేసే పోరాటాలకు న్యాయమైనటువంటి హక్కుల సాధన కోసం ఏ పోరాటం చేసినా సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. భారత్ మాతాకి జై.